Vande Mataram. సాధారణంగా మనుషుల ప్రవృత్తి ఏ విధంగా ఉంటుందంటే, భోజనం చేయాలనుకున్నప్పుడు కానీ లేదా మరేదైనా తినాలని అనుకున్నప్పుడు కానీ ఆ పదార్థం తన దగ్గరికి రాగానే లేదా ఆ పదార్థాన్ని చూడగానే చేతిలోకి తీసుకుని వెంటనే తినేసే విధంగా ఉంటుంది. ఈ ఇన్స్టింక్ట్ అంటే ప్రవృత్తి మనుషులకి, జంతువులకి అందరికీ సహజమైనది. అయితే మన సంస్కృతిలో భోజనం చేసే విధానం గురించి లోతుగా ఆలోచించి మన పెద్దలు కొన్ని పద్ధతులు పెట్టారు. మనం మన ఇంట్లో వారితోనో లేక మన మిత్రులతోనో లేక మన బంధువులతోనో కలిసి భోజనం చేసేటప్పుడు అందరూ కలిసి ఒకేసారి మొదలు పెట్టాలని, ఒకరి కోసం ఒకరు ఆగాలని మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైనా తినే ముందు కొద్దిగా ఆగి భగవంతుడికి ఆహారం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలిపి ఆ పదార్థాన్ని భగవంతుడికి నివేదించి కనుక తింటే దానిలో ఉండే అనేక దోషాలు తొలగిపోతాయని మన పెద్దలు చెప్పారు. అదేవిధంగా మనం తింటున్న ఆహారానికి సైతం మనం కృతజ్ఞత తెలపాలని చెప్పారు. ఎందుకంటే మన శరీరం నిలబడుతోంది ఆహారం వలనే కాబట్టి. కృతజ్ఞత అనేది మనిషి సమగ్ర పురోగతికి అవసరమైన ఒక ఉత్తమమైన గుణం. కాబట్టి మనం మన సహజమైన ప్రవృత్తిని కొద్దిగా నియంత్రించుకుంటే అది మన ఆహారానికి, మన ప్రవర్తనకి, తద్వారా మన జీవితానికి గొప్ప విలువను జోడిస్తుంది. అదేవిధంగా మనం నిద్రించే ముందు కూడా అచేతనంగా నిద్రపోకుండా ఒక నిమిషం పాటు ఒక చిన్న ప్రార్థన కానీ ధ్యానం కానీ చేసి నిద్రిస్తే అది మన నిద్ర యొక్క నాణ్యతకి ఎంతో విలువను జోడిస్తుంది. మనకి ప్రశాంతంగా నిద్రపడడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇదే కాక మన భారతీయ విజ్ఞానం ప్రకారం మనం చేసే ఈ చిన్న ప్రక్రియ వల్ల నిద్రా సమయంలో మనకి చక్కటి ఆధ్యాత్మిక పురోగతి సైతం కలుగుతుందని మన పెద్దలు చెప్పారు. కాబట్టి మనం మన సహజ ప్రవృత్తికి లొంగిపోకుండా కొద్దిగా నియంత్రించుకుంటే మన జీవితానికి ఎంతో విలువ సమకూరుతుంది. Vande Mataram.